ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం.
దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం, యాదవ్ గారి నాయకత్వం, వదిలే ఉప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. Happy birthday, happy birthday, happy birthday Jana sir. Happy జై కాంగ్రెస్. పోతాం.
ఒకసారి పైకి చూడండి లైట్.
అన్న కేక్ పట్టుకొని అన్నా
ఓకే జానారెడ్డి సార్.
సార్ పెట్టండి.
ప్రియతమ నేత కుందూరు జానారెడ్డి గారు, అలాగే మన సూర్యాపేట హుజూర్నగర్ ఎమ్మెల్యే గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా
ఉపాధ్యాయ వృత్తిలో ఉండి దానికి ఉపాధ్యాయ వృత్తిలో వండుకుంటూ సమితి ఎన్నికలు వస్తే ఆనాడు సమితికి పోటీ చేసి చిన్న వయసులో సమితి ప్రెసిడెంట్ కావడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరి ఆనాడు ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు వరకు, దాని తర్వాత ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు, సారీ ఎనభై మూడు నిమిషంలోనే అనేక శాఖలు చేసిన మంత్రిగా అనుభవం ఉన్న వ్యక్తి ఆ రోజు ఆ రోజు నుంచి ఎనభై మూడు నుంచే మంత్రిగా పనిచేసినారు. లోనే ఆయన అనుభవించిన పదవి ఏంటంటే ఒక ముఖ్యమంత్రి పదవి. ఇప్పుడు వారు ఈ ఎన్నికల్లో వారు కి శాసనసభ్యునిగా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా వారి పెద్ద కుమారుణ్ణి మన నల్గొండ పార్లమెంటుకు ఇక్కడ పెద్ద ఎత్తున భారతదేశంలోనే మెజార్టీలో ఐదో స్థానంలో గెలిపించుకోవడం జరిగింది. అందులో భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు మన కాంగ్రెస్ పార్టీ పక్షాన. నాయకులు మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లా మంత్రిగా ఉంటూ గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా హౌసింగ్ శాఖ మాత్యులుగా పనిచేసేవారు. వారు ఆరుసార్లు శాసనసభ శాసనసభకు ఒకసారి పార్లమెంట్ సభ్యునిగా వరుసగా ఓటమి ఎరగకుండా గెలుస్తా వస్తా మన ప్రీతం నాయకులు. వారికి కూడా ఈ సందర్భంగా మనం పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకొని వారి జన్మదిన సందర్భంగా వారికి ఆ భగవంతుని ఆశీర్వాదాలు వారికి, వారి కుటుంబానికి వారి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు అనే మనకి కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో దక్కుతాయని చెప్పి మనస్ఫూర్తిగా వారిని ఈ జన్మదిన సందర్భంగా ఆ భగవంతుని ఆశీస్సులు నా చెప్పి కోరుతూ నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నా.